హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs and devotional channel. ఈరోజు వీడియో అండి ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. తమ్నేల్లో ప్రతి ఒక్కరూ చూసే ఉంటారు. ఇరవై నాలుగు గంటల్లో ధన రాబడి ఎలా వస్తుంది అనే సందేహం ప్రతి ఒక్కరికి ఉంటుంది. ధన రాబడి అంటే ఇరవై నాలుగు గంటల్లో మీ కష్టాలు తీరిపోతాయి అని అర్థం. ప్రతిరోజు కష్టాలు ఉన్నాయి, అవి ఎలా తీరుతాయి, వీళ్ళు చెప్తున్నది నమ్మాలా లేదా అనే సందేహం ప్రతి ఒక్కరికి ఉంటుంది. మీరు అనుకునే కోరిక ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో తీరుతుందండి. సరదాగా ఇలా చేసి చూడండి, ఇన్స్టంట్గా రిజల్ట్స్ అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుంది. మీరు సరదాగా ఇలా చేయటం వల్ల విశేషమైన ఫలితాలు ఖచ్చితంగా పొందుతారు. మీరు ఈ చిన్న రెమెడీ అనేది ఏ రోజు అయినా ప్రారంభించవచ్చు. శుక్రహోరలో ప్రారంభించడం వల్ల విశేషమైన అనుభూతి, శక్తివంతమైన గురి ఇది అని కూడా చెప్పవచ్చు. మీరు ఈ రెమెడీ అర్జెంటుగా మీకు డబ్బులు కావాలి అనుకునేవారు ఈ రెమెడీ చేయడం వల్ల మీకు ఇరవై నాలుగు గంటల్లోనే ధన రాబడి జరుగుతుంది. లేదు ఇరవై నాలుగు గంటల్లో మేము అప్పు తీర్చాలి, వాళ్ళు వచ్చి గొంతు మీద కూర్చున్నారు, ఎట్టైనా వాళ్ళకి అప్పు తీర్చాలి, ఆ డబ్బులు మాకు సర్దుబాటు అవ్వటం లేదు అని బాధపడే వారికి కూడా ఇలా మీరు ఈ చిన్న రెమెడీ చేయడం వల్ల ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లోనే మీకు సమకూరుతాయి. ఆ అప్పు అనేది కూడా తీరిపోతుంది. లేదు ఇవ్వవలసిన వాళ్ళు డబ్బులు ఇవ్వటం లేదు, మాకు అర్జెంటుగా కావాలి, మా డబ్బులు తీసుకొని మాకే ఇవ్వటం లేదు అని బాధపడేవారు మీరు ఇలా చేయటం వల్ల ఇరవై నాలుగు గంటల్లోనే మీకు రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది. లేదు వ్యాపారం చేసే దగ్గర ప్రతిరోజు ఆదాయం తక్కువ వస్తుంది, పెట్టుబడి ఎక్కువ పెడుతున్నాము అనుకునేవారు కూడా ఇలా చేయవచ్చు. సరదాగా నమ్మి ఇలా చేయండి, రిజల్ట్ అనేది మీరే చూస్తారు. ఇరవై నాలుగు గంటల్లోనే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా తీరుతుంది. డబ్బులు వద్దన్నా వస్తాయి. మీరు ఇలా చేసి చూస్తే చాలు, ప్రతిరోజు కూడా ఇలానే చేయాలి అనిపిస్తూ ఉంటుంది. డబ్బు కనిపిస్తే ప్రతి ఒక్కరూ ఇలానే చేస్తారండి. మీరు ఏం చేయవలసిన అవసరం లేదు. దీనికి ఏ రోజైనా సరే, ఏ సమయమైనా సరే, ముఖ్యంగా మనం ముఖ్యమైన సమయాలలో చేయాలి అంటే శుక్రవారం రోజు శుక్రహోర సమయంలో, లేదా మీరు శుక్రహోర సమయంలో ఉదయం నుంచి మధ్యాహ్నం లేదా సాయంత్రం పూట శుక్రహోర సమయంలో ఇలా చేసినా సరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మన అరచేతిలో బొటనవేలి కింద శుక్రుడు ఉన్నారు అని చెప్తారు. అదేవిధంగా శుక్రహోర సమయంలో కానీ లేక నార్మల్ సమయంలో కానీ మాకు అర్జెంటుగా డబ్బులు కావాలి, ఈరోజే మేము ఇలా చెయ్యాలి అనుకుంటున్నాము అనుకునేవారు కానివ్వండి, ఇలా ఒకసారి ప్రయత్నించి చూడండి. రిజల్ట్ అనేది మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఏం చేయవలసిన అవసరం లేదండి. మీ కుడి చేతిలో కానీ ఎడమ చేతిలో కానీ ఆడవారు అయినా మగవారు అయినా ఈ ఒక్క సింబల్ని వేసుకొని ఈ నెంబర్ని రాసుకుంటే చాలు, మీకు ఉన్న పలంగా డబ్బులు వస్తాయి. అప్పు తీర్చే మార్గం కూడా ఇరవై నాలుగు గంటల్లోనే కనబడుతుంది. ఇవ్వవలసిన వారు కూడా ఇరవై నాలుగు గంటల్లోనే ఇస్తారు. అంత శక్తివంతమైన నెంబర్ సింబల్ ఇది. మీ ఎడమ చేతిలో కానివ్వండి, కుడి చేతిలో కానివ్వండి, బొటనవేలి కింద శుక్రుడు ఉంటారు అని చెప్తారు. అదేవిధంగా మీరు ఇలా సింబల్ వేసి మధ్యలో ఆరు అనేది రాయాలి. ఆరు నెంబర్ శుక్రుడికి ఎంతో ప్రత్యేకం. ఇలా రాయడం వల్ల మీకు ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి. డబ్బు సమస్య అయితే విపరీతంగా ఖచ్చితంగా రిజల్ట్స్ పొందుతారు. ఏ సమయంలో అయినా రాయవచ్చు, వారంలో ఏ రోజు అయినా రాయవచ్చు. ముఖ్యంగా ప్రత్యేకమైన రోజులు అంటే శుక్రవారం రోజు శుక్రహోర సమయంలో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సమయంలో రాయండి. మీరు ఇలా రాయటం వల్ల ఇరవై నాలుగు గంటల్లోనే మీ దశ తిరిగిపోతుంది. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ముందుగా మనకు శుక్రుడు అనేది ప్రత్యేకంగా ఉండాలి. అక్కడ ఉన్నప్పుడు అంటే బొటనవేలు కింద శుక్రుడు స్థానం ఉంది. ఆ స్థానంలో మనం ఈ సింబల్ వేసి ఆరు అనే సంఖ్య రాయటం వల్ల విపరీతంగా ధనరాబడి జరుగుతుంది. మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా తీరుతుంది. డబ్బులు ఇవ్వాల్సి వచ్చినా, డబ్బులు తీసుకోవాల్సి వచ్చినా, ఆదాయం పెరగాలి అన్నా, ఇంట్లో డబ్బు నిలకడగా ఉండాలి అన్నా మీరు ప్రతిరోజు సరదాగా నమ్మి ఈ సింబల్ని, ఈ నంబర్ని వేసి చూడండి, డబ్బులు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇది ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching.